హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ ఇంట్లో కూరగాయలు లేనప్పుడు సింపుల్గా ఉల్లిపాయ టొమాటో వేసుకుని టొమాటో కూర ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి, చపాతీ, రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. టొమాటో కూర తయారు చేయడం కోసం ప్యాన్లోకి 1.5 గరిటె వరకు నూనెను వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె కాగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని, ఇంకా ఒక పచ్చిమిరపకాయని చిన్న ముక్కలు కట్ చేసుకుని నూనెలో వేసుకుని వేయించుకోవాలి. ఈ టొమాటో కూరకి ఉల్లిపాయ ముక్కలు బాగా చిన్నవి కట్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు నూనెలో వేసిన తర్వాత ఒకసారి గరిటతో కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎప్పుడూ కూడా త్వరగా మగ్గిపోవాలి అనుకుంటే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మగ్గించుకుంటే త్వరగా మెత్తపడిపోతాయి. మధ్య మధ్యలో మూత తీసుకుని ఉల్లిపాయ ముక్కలు మగ్గినాయో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి టొమాటో ముక్కలు వేసేసుకోవాలి. టొమాటోలు బాగా పండినవి అయితే కూర టేస్ట్ ఇంకా బాగుంటుంది. 2 టొమాటోలు తీసుకుంటే సరిపోతుంది. మనం ఒక ఉల్లిపాయ ఇంకా 2 టొమాటోలు కరెక్ట్గా క్వాంటిటీ బాగుంటుంది. మరీ టొమాటో ఎక్కువైనా ఉల్లిపాయ ఎక్కువైనా కానీ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. టొమాటో ముక్కలు కూడా మరీ పెద్దవి కాకుండా అలానే మరీ చిన్నవి కాకుండా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా టొమాటో ముక్కలు వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని మెత్తబడేంత వరకు మగ్గనివ్వాలి. టొమాటో ముక్కలు ఇలా మగ్గిన తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూను కారము, ఇంకా ఒక అర టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూను జీలకర్ర పొడి వేసుకుని కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా కూడా కలిసేలాగా ఒకసారి గరిటతో కలుపుకుని దీనిలోకి ఒక టీ గ్లాసుడు నీళ్లు వేసుకుని ఉడికించుకోవాలి. నీళ్లు వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మూత తీసేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని కూర దగ్గరికి పడేంత వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకుని ఉడికించుకోవాలి. కూర కన్సిస్టెన్సీ కొంచెం దగ్గరికి పడి చిక్కగా అయిన తర్వాత నూనె కూడా సపరేట్ అవుతుంది. గ్రేవీ కూర అయినా కానీ నూనె సపరేట్ అయ్యేంత వరకు ఉంచుకుంటే కూర టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా నూనె సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
అంతే అండి, ఉల్లిపాయ టొమాటో కూర రెడీ అయిపోయింది. ఈ కూర చపాతీలోకి, వేడివేడి అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈ గ్రేవీతో చాలా రకాల కూరలు చేసుకోవచ్చు. వేయించుకున్న కోడిగుడ్లు వేసాము అంటే కోడిగుడ్డు కూర అవుతుంది. అలాగే కొంచెం బెండకాయ వేసుకుంటే బెండకాయ పులుసులాగా కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.